దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనం జూలై 17. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. గడిచిన దినములు నీ కృపలో జ్ఞాపకం చేసుకుని మరి ఒక నూతన దినము మా జీవితాల్లో ప్రవేశపెట్టారు. మీకు వందనాలు ప్రభువా. ఈ దినం వాక్యము ద్వారా మమ్మల్ని బలపరచండి, మాకు తోడుగా ఉండి మమ్మల్ని నడిపించండి. నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ నీ కృప కొరకు వేడుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. కీర్తనల గ్రంథము 132 నుండి 138 అధ్యాయములు. 132వ అధ్యాయము. యెహోవా దావీదునకు కలిగిన బాధలన్నిటినీ అతని పక్షమున జ్ఞాపకం చేసుకొనుము. అతడు యెహోవాతో ప్రమాణపూర్వకంగా మాట ఇచ్చి యాకోబు యొక్క బలిష్ఠునికి మొక్కుబడి చేసెను. ఎట్లనగా, యెహోవాకు నేను ఒక స్థలము చూచు వరకు, యాకోబు యొక్క బలిష్ఠునికి ఒక నివాస స్థలము నేను చూచు వరకు నా వాసస్థానమైన గుడారములో నేను ప్రవేశింపను. నేను పరుండు మంచము మీదకెక్కను, నా కన్నులకు నిద్ర రానియను, నా కనురెప్పలకు కునికిపాటు రానియననెను. అది ఎఫ్రాతాలోనున్నదని మేము వింటిమి, యాయీరు పొలములలో అది దొరికెను. ఆయన నివాస స్థలములకు పోదము రండి, ఆయన పాదపీఠము ఎదుట సాగిలపడదము రండి. యెహోవా లెమ్ము, నీ బలసూచకమైన మందసముతో కూడా రమ్ము, నీ విశ్రాంతి స్థలములో ప్రవేశింపుము. నీ యాజకులు నీతిని వస్త్రం వలె ధరించుకుందురుగాక, నీ భక్తులు ఉత్సాహగానము చేయుదురుగాక. నీ సేవకుడైన దావీదు నిమిత్తము నీ అభిషిక్తునికి విముఖుడవై ఉండకుము. నీ గర్భఫలమును నీ రాజ్యము మీద నేను నియమింతును. నీ కుమారులు నా నిబంధనను గైకొనిన ఎడల నేను వారికి బోధించు నా శాసనమును వారు అనుసరించిన ఎడల వారి కుమారులు కూడా నీ సింహాసనం మీద నిత్యము కూర్చుందురని యెహోవా సత్యప్రమాణము దావీదుతో చేసెను. ఆయన మాట తప్పనివాడు. యెహోవా సీయోనును ఏర్పరచుకొని ఉన్నాడు, తనకు నివాస స్థలముగా దాన్ని కోరుకొని ఉన్నాడు. అది నేను కోరిన స్థానము, అది నిత్యము నాకు విశ్రమ స్థానముగా ఉండును. ఇక్కడనే నేను నివసించెదను. దాని ఆహారమును నేను నిండారులుగా దీవించెదను. దానిలోని బీదలను ఆహారముతో తృప్తిపరచెదను. దాని యాజకులకు రక్షణను వస్త్రముగా ధరింపజేసెదను. దానిలోని భక్తులు బిగ్గరగా ఆనందగానము చేసెదరు. అక్కడ దావీదునకు కొమ్ము మొలవజేసెదను. నా అభిషిక్తుని కొరకు నేను అచ్చట ఒక దీపము సిద్ధపరిచి ఉన్నాను. అతని శత్రువులకు అవమానమును వస్త్రముగా ధరింపజేసెదను. అతని కిరీటము అతని మీదనే ఉండి తేజరిల్లును అనెను. 133వ కీర్తన. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము! అది తల మీద పోయబడి అహరోను గడ్డము మీదుగా కారి అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలము వలె ఉండును. సీయోను కొండల మీదకి దిగివచ్చు హెర్మోను మంచు వలె ఉండును. ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట ఉండవలెనని యెహోవా సెలవిచ్చియున్నాడు.
134వ కీర్తన. యెహోవా సేవకులారా, యెహోవా మందిరములో రాత్రి నిలిచిండు వారులారా, మీరందరూ యెహోవాను సన్నుతించుడి. పరిశుద్ధ స్థలము వైపు మీ చేతులెత్తి యెహోవాను సన్నుతించుడి. భూమి ఆకాశములను సృజించిన యెహోవా సియోనులో నుండి నిన్ను ఆశీర్వదించునుగాక. ఆమేన్. 135వ కీర్తన. యెహోవాను స్తుతించుడి, యెహోవా నామమును స్తుతించుడి. యెహోవా సేవకులారా, యెహోవా మందిరములో మన దేవుని మందిరపు ఆవరణములలో నిలుచుండు వారులారా, యెహోవాను స్తుతించుడి. యెహోవా దయాళుడు, యెహోవాను స్తుతించుడి. ఆయన నామమును కీర్తించుడి, అది మనోహరము. యెహోవా తన కొరకు యాకోబును ఏర్పరచుకొనెను, తనకు స్వకీయ ధనముగా ఇశ్రాయేలును ఏర్పరచుకొనెను. యెహోవా గొప్పవాడనియు మన ప్రభువు సమస్త దేవతల కంటే గొప్పవాడనియు నేను ఎరుగుదును. ఆకాశమందును భూమి యందును సముద్రముల యందును మహాసముద్రములన్నిటి యందును ఆయన తనకిష్టమైనదంతయు జరిగించువాడు. బూదిగంతముల నుండి ఆవిరి లేవజేయువాడు ఆయనే. వాన కురియునట్లు మెరుపు పుట్టించువాడు ఆయనే. తన నిధులలో నుండి గాలిని ఆయన బయలు వెళ్ళజేయును. ఐగుప్తులో మనుషుల తొలిచూలులను పశువుల తొలిచూలులను ఆయన హతము చేసెను. ఐగుప్తు నీ మధ్యను ఫరో ఎదుటను అతని ఉద్యోగస్తుల ఎదుటను ఆయనే సూచక్రియలను మహత్కార్యములను జరిగించెను. అనేకులైన అన్యజనులను బలిష్ఠులైన రాజులను ఆయన హతము చేసినవాడు. అమోరీయుల రాజైన ఓగును హతము చేసెను. కనాను రాజ్యములన్నిటినీ పాడు చేసెను. ఆయన వారి దేశమును స్వాస్యముగాను ఇశ్రాయేలీయులైన తన ప్రజలకు స్వాస్యముగాను అప్పగించెను. యెహోవా నీ నామము నిత్యము నిలుచును. యెహోవా నీ జ్ఞాపకార్థమైన నామము తరతరములుండును. యెహోవా తన ప్రజలకు న్యాయము తీర్చును. తన సేవకులను బట్టి ఆయన సంతాపము నొందును. అన్యజనుల విగ్రహములు వెండి బంగారువి, అవి మనుషుల చేతి పనులు. వాటికి నోరుండియు పలుకవు, కన్నులుండియు చూడవు, చెవులుండియు వినవు. వాటి నోళ్ళలో ఊపిరి లేసమైనా లేదు. వాటిని చేయువారును వాటి యందు నమ్మిక ఉంచువారందరూ వాటితో సమానులగుదురు. ఇశ్రాయేలు వంశీయులారా, యెహోవాను స్తుతించుడి. అహరోను వంశీయులారా, యెహోవాను సన్నుతించుడి. లేవీ వంశీయులారా, యెహోవాను సన్నుతించుడి. యెహోవా యందు భయభక్తులు గలవారలారా, యెహోవాను సన్నుతించుడి. యెరూషలేములో నివసించు యెహోవా సియోనులో నుండి సన్నుతింపబడునుగాక. యెహోవాను స్తుతించుడి. ఆమేన్. 136వ కీర్తన. యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఆయన కృప నిరంతరముండును. దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును. ప్రభువుల ప్రభువునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును. ఆయన ఒక్కడే మహత్కార్యములను చేయువాడు, ఆయన కృప నిరంతరముండును. తన జ్ఞానము చేత ఆయన ఆకాశమును కలగజేసెను, ఆయన కృప నిరంతరముండును. ఆయన భూమిని నేల మీద పరిచినవాడు, ఆయన కృప నిరంతరముండును. ఆయన గొప్ప జ్యోతులను నిర్మించినవాడు, ఆయన కృప నిరంతరముండును. పగటి నేలుటకు ఆయన సూర్యుని చేసెను, ఆయన కృప నిరంతరముండును. రాత్రి నేలుటకు ఆయన చంద్రుని నక్షత్రములను చేసెను, ఆయన కృప నిరంతరముండును. ఐగుప్తు దేశపు తొలిచూలులను ఆయన హతము చేసెను.
ఆయన కృప నిరంతరముండును. వారి మధ్య నుండి ఇశ్రాయేలీలను ఆయన రప్పించెను. ఆయన కృప నిరంతరముండును. చేయి చాచి తన బాహుబలము చేత వారిని రప్పించెను. ఆయన కృప నిరంతరముండును. ఎర్ర సముద్రమును ఆయన పాయలుగా చీల్చెను. ఆయన కృప నిరంతరముండును. ఆయన ఇశ్రాయేలీలను దాని నడుమ దాటిపోజేసెను. ఆయన కృప నిరంతరముండును. ఫరోను అతని సైన్యమును ఎర్ర సముద్రములో ఆయన ముంచివేసెను. ఆయన కృప నిరంతరముండును. అరణ్య మార్గమును ఆయన తన ప్రజలను తోడుకొని వచ్చెను. ఆయన కృప నిరంతరముండును. గొప్ప రాజులను ఆయన హతము చేసెను. ఆయన కృప నిరంతరముండును. ప్రసిద్ధి నొందిన రాజులను ఆయన హతము చేసెను. ఆయన కృప నిరంతరముండును. అమోరీయుల రాజైన సీహోనును ఆయన హతము చేసెను. ఆయన కృప నిరంతరముండును. బాషాను రాజైన ఓగును ఆయన హతము చేసెను. ఆయన కృప నిరంతరముండును. ఆయన వారి దేశమును మనకు స్వాస్యముగా అప్పగించెను. ఆయన కృప నిరంతరముండును. తన సేవకుడైన ఇశ్రాయేలునకు దానిని స్వాస్యముగా అప్పగించెను. ఆయన కృప నిరంతరముండును. మనము దీనదశలో ఉన్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకం చేసుకొనెను. ఆయన కృప నిరంతరముండును. మన శత్రువుల చేతిలో నుండి మనలను విడిపించెను. ఆయన కృప నిరంతరముండును. సమస్త జీవులకును ఆయన ఆహారం ఇచ్చుచున్నాడు. ఆయన కృప నిరంతరముండును. ఆకాశమందుండు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఆయన కృప నిరంతరముండును. ఆమేన్. 137వ కీర్తన. బబులోను నదుల యొద్ద కూర్చుండి ఉన్నప్పుడు మనము సీయోనును జ్ఞాపకము చేసుకుని ఏడ్చుచుంటిమి. వాటి మధ్యనున్న నిరవంజి చెట్లకు మన సితారాలు తగిలించితిమి. అచట మనలను చెరగొన్న వారు ఒక కీర్తన పాడుడి అనిరి. మనలను బాధించిన వారు సీయోను కీర్తనలలో ఒక దానిని మాకు వినిపించుడి అని మన వలన ఉల్లాసము గోరిరి. అన్యుల దేశములో యెహోవా కీర్తనలు మనం ఎట్లు పాడుదుము? యెరూషలేమా, నేను నిన్ను మరిచిన ఎడల నా కుడి చెయ్యి తన నేర్పు మరుచును కదా. నేను నిన్ను జ్ఞాపకము చేసుకొనని ఎడల, నా ముఖ్య సంతోషము కంటే నేను యెరూషలేమును హెచ్చుగా ఎంచని ఎడల నా నాలుక నా అంగిటికి అంటుకొనుగాక. యెహోవా, ఎదోము జనులు చేసినది జ్ఞాపకము చేసుకొనుము. యెరూషలేము పాడైన దినమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. దానిని నాశనము చేయుడి, సమూల ధ్వంసము చేయుడి అని వారు చాటిరి కదా. పాడు చేయబడబోవు బబులోను కుమారి, నీవు మాకు చేసిన క్రియలను బట్టి నీకు ప్రతీకారము చేయువాడు ధన్యుడు. నీ పసిపిల్లలను పట్టుకుని వారిని బండకు వేసి కొట్టువాడు ధన్యుడు. 138వ కీర్తన. నేను నా పూర్ణ హృదయముతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవతల ఎదుట నిన్ను కీర్తించెదను. నీ పరిశుద్ధ ఆలయము తట్టు నేను నమస్కారము చేయుచున్నాను. నీ నామం అంతటికంటే నీవిచ్చిన వాక్యమును నీవు గొప్ప చేసి ఉన్నావు. నీ కృపా సత్యములను బట్టి నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు నేను చెల్లించెదను. నేను మొర్రపెట్టిన దినమున నీవు నాకు ఉత్తరమిచ్చితివి. నా ప్రాణములో త్రాణ పుట్టించి నన్ను ధైర్యపరిచితివి. యెహోవా, భూరాజులందరూ నీవు సెలవిచ్చిన మాటలు విని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు. యెహోవా మహాప్రభావము గలవాడని వారు యెహోవా మార్గములను గూర్చి గానము చేసెదరు. యెహోవా మహోన్నతుడైనను ఆయన దీనులను లక్ష్యపెట్టును. ఆయన దూరము నుండి గర్విష్ఠులను బాగుగా ఎరుగును.
నేను ఆపదలో చిక్కుబడి ఉన్నాను, నీవు నన్ను బ్రతికించెదవు. నా శత్రువుల కోపము నుండి నన్ను రక్షించుటకై నీవు నీ చెయ్యి చాపెదవు, నీ కుడి చెయ్యి నన్ను రక్షించును. యెహోవా నా పక్షమున కార్యమును సఫలము చేయును. యెహోవా నీ కృప నిరంతరముండును, నీ చేతి కార్యములను విడిచిపెట్టకుము. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యము మన వినికిడిలో దీవించును గాక. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. జీవము కలిగిన దేవానికి వందనాలయ్యా. కృపను చూపుటకు ఐశ్వర్యవంతుడానికి వందనాలయ్యా. కృపా సత్య సంపూర్ణుడానికి స్తోత్రాలు తండ్రి. ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి మరి యొక్క నూతన దినము మా జీవితాల్లో ప్రవేశపెట్టారు, మీకు వందనాలు తండ్రి. నీ కృప కొరకు, నీ దయ కొరకు, నీ ప్రేమ కొరకు నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. మా కొరకు ప్రాణం పెట్టిన దేవుడవు, రక్తమును చిందించిన దేవుడవు, పాతాళ వేదనలను అనుభవించి మూడవ దినమున తిరిగి లేచిన దేవుడవు ప్రభువా. నీ వంటి వారు ఎవ్వరూ లేరు నాయనా. నీ కృప కొరకు వేడుకుంటున్నాం, నీ దయ కొరకు వేడుకుంటున్నాం. నీ రూపులోకి మమ్మల్ని మార్చండి. నీ చిత్తానుసారులుగా, నీ హృదయానుసారులుగా, నీకు ఇష్టలుగా, నీ చిత్తము నెరవేర్చు వారిగా మమ్మల్ని బలపరచండి. నీ కొరకు వాడబడే పాత్రలుగా మమ్మల్ని ఉంచండి నాయన. మా అపరాధములు, మా పాపములు దయతో క్షమించి నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపచేయండి. మీ ముఖ కాంతిని మా మీద ప్రకాశింపచేయండి ప్రభా. రక్షణార్థమైన నీ కృపను అయ్యా మాపై విస్తరింపచేయండి. మా కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మా కుటుంబాలు రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి, మారు మనసు లేని వారికి మారు మనసు దయచేయండి ప్రభా. అయ్యా మాకు వెలుగు కలుగును గాక నాయన. మా కుటుంబాలలో వెలుగు కలుగును గాక, చీకటి తొలగిపోవును గాక, చీకటి క్రియలు లయపరచబడును గాక ప్రభా. అయ్యా నీ రూపులోకి మమ్మల్ని నాయన అయ్యా మమ్మల్ని మార్చండి. దినదినము మీకు సమీపముగా వచ్చే కృపను దయచేయండి. మా అంతరంగ పురుషుని యందు మాకు శక్తి దయచేయండి అయ్యా. ఆత్మలో మమ్మల్ని బలపరచండి ప్రభా. నీ యందు భయభక్తులు గలవారిగా మమ్మల్ని ఉంచండి ప్రభా. అయ్యా నీ యందు భయభక్తులు గలవారి ఎడల నీ కృప హెచ్చుగా ఉన్నదన్నావు ప్రభా. అయ్యా తండ్రి నాయన, నీ యందు భయము భక్తి రెండు మాకు కావాలి ప్రభా. నాయన భయముతో కూడిన భక్తిని చేయుటకు నీ కృప కలుగునుగాకని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా తండ్రి నాయన, మమ్మల్ని ఆత్మలో వర్ధిల్లింప చేయండి. దినదినము ఆత్మపూర్ణులై ఉండే కృపను దయచేయండి. ప్రార్థనాత్మ కలిగి, విజ్ఞాపనాత్మ కలిగి అయ్యా తండ్రి నీ సన్నిధిలో నిత్యము నిలుచు భాగ్యం మాకు దయచేయండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు. మమ్మల్ని రూపాంతరపరచమని ప్రార్థిస్తున్నాం. నీ రూపులోకి మమ్మల్ని మార్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్యముండును ప్రభా. నీ కృప తరతరములు ఉండును తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాము అయ్యా తండ్రి. మా పట్టణాలు, మా ప్రాంతాలు, మా భారతదేశమును మీరు జ్ఞాపకం చేసుకొని భారతదేశంపై నీ కృప కలుగును గాక, నీ కనికరం దిగి వచ్చునుగాక, నీ దయ దిగి వచ్చునుగాక. అయ్యా రక్షణార్థమైన నీ కృప అయ్యా విస్తరించునుగాక నాయన. కాశ్మీర్ మొదలుకుని కన్యాకుమారి వరకు 144 కోట్ల భారతదేశ ప్రజలకు గొప్ప రక్షణ కలుగును గాక. కడవరి వర్షమే మీరు రాబోతున్నందుకు మీకు వందనాలు. ఉజ్జీవాన్ని మీరు రగిలిస్తున్నందుకు వందనాలు. అనేక మంది అపోస్తలను, ప్రవక్తలను మీరు లేపుతున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలయ్యా. అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు మీరు చేయబోతున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. నీకే స్తుతులు నాయన. మా భారతదేశాన్ని మీరు జ్ఞాపకం చేసుకుంటున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ప్రపంచ దేశాలన్నిటినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వాటిని పరిపాలిస్తున్న రాజులను, వారి కింద పనిచేస్తున్న అధికారులు, అందరికీ నీ కృప కలుగునుగాక, అందరికీ అంతటా రక్షణ కలుగునుగాకని ప్రార్థిస్తున్నాం తండ్రి. సమస్త మానవాళికి రక్షణ కలుగునుగాక. ఇంకను సువార్త అందని గ్రామాలు, ప్రాంతాలు, పట్టణాలు యేసు క్రీస్తు నామములో పట్టబడునుగాక నిశ్చయముగా. అయ్యా తండ్రి నాయన, నీ పరిచర్యలకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధము కెన్నటెన్నటికి యేసు క్రీస్తు నామంలో వర్ధిల్లకుండునుగాకని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ చిత్తం పరలోకంలో జరుగుచున్నట్లు భూమి అందంతటా జరిగించండి. నీ రాజ్యంను స్థాపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా నీకే వందనాలు, స్తోత్రాలు. దైవజనులందరినీ ప్రత్యేకించి నీ హస్తాలకు అప్పచెప్పుకున్న వారి అవసరతలు అక్కర్లు నీ మహిమస్వరంలో తీర్చండి. వారిని, వారి కుటుంబాలను, వారి పరిచర్యలను, అయ్యా వారి సంఘములను నాయన నీ రక్త ప్రోక్షణ కింద ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నిలవబడిన ప్రతి చోట నీ బలమైన అభిషేకముతో నింపి ధైర్యంతో వాక్యమును బోధించు అయ్యా కృపను ఒప్పింపు చేయి ఆత్మను మీరు బలముగా పనిచేయనమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా తండ్రి నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. క్రైస్తవులందరినీ నీ రూపులోకి మార్చండి నాయన. అయ్యా తండ్రి పరిశుద్ధ జీవితాలు మాకు దయచేయండి. పరిశుద్ధాత్మ శక్తితో మమ్మల్ని నింపి నడిపించమని, ప్రతి కీడు నుండి దుష్టుడు బారి నుండి మమ్మల్ని నడిపించి దినమంతా మీరు మాకు తోడుగా ఉండమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాను నా పరమ తండ్రి. ఆమేన్.